సొసైటీ వారి ఆధ్వర్యంలో తొలి ఏకాదశి పర్వదిన సందర్భంగా 6వ తేదీ ఆదివారం స్వామివారికి విశేష అలంకరణ, ప్రత్యేక పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు కంచర్ల ఆంజనేయులు, ఎర్రంశెట్టి వేణుగోపాల్ తెలియజేశారు. శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ 6వ తేదీ ఉదయం 5 గంటలకు భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దైవ కృపకు పాత్రలు కావాలని పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో ఆయన కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర స్వామి దేవస్థాన సొసైటీ పెద్దగుడి వారి తరపున 6వ తేదీ జరగనున్నటువంటి తొలి ఏకాదశి పర్వదినానికి భక్తులందరికీ దేవస్థానం తరపున ఆహ్వానం పలుకుతున్నాము. మనకి సంవత్సరంలో మనకి 2 ఆయనాలు ఉంటాయి, ఉత్తరాయణం, దక్షిణాయనం. దక్షిణాయనంలో వచ్చేటువంటి తొలి ఏకాదశి దానినే మనము పర్వదినంగా జరుపుకుంటాము. ఆ రోజు మనకి విష్ణుమూర్తి శయన నిద్రలోకి వెళ్ళేటువంటి సమయం కాబట్టి దీనిని మనము శయన ఏకాదశి అని కూడా జరుపుకుంటాము. ఆ రోజు మనము విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటి దళాలు తులసి దళాలు. అటువంటి తులసి దళాలతోటి లక్ష తులసి దళార్చన అనేటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టదలిచారు మన దేవాలయ సొసైటీ వారు. అంతేకాకుండా విష్ణుమూర్తికి ఆ రోజు శయన నిద్రలోకి జారుకునేటువంటి సమయంలో మనము విష్ణు పారాయణం అనేది ఖచ్చితంగా చేయగలగాలి. ఆ రోజు మేము ఇక్కడ 100 మంది ఆడపడుచులు, దేవాలయంలో ఉన్నటువంటి 200 మంది ఆడపడుచులు సేవకులుగా ఉన్నాం. మేమందరం కూడా కూర్చొని ఆ రోజు లక్ష తులసి దళార్చన కార్యక్రమం జరిగేటువంటి సమయంలో 11 సార్లు విష్ణు పారాయణం చేయడానికి ఒక కార్యక్రమాన్ని చేపట్టదలిచాము. కావున ఆ రోజు పంచామృతాలతో కూడిన తీర్థ ప్రసాదాలు అనేవి కూడా మన దేవాలయంలో అందిస్తున్నారు. కాబట్టి భక్తజనులు అందరూ కూడా పాల్గొని లక్ష తులసి దళార్చన కార్యక్రమము, విష్ణు పారాయణ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తున్నాము. ధన్యవాదములు.
పేలాల చెప్పలేదు, పేలాల సొసైటీ స్వామిని ఇక్కడ ప్రతిష్ఠ జరిపి 23 సంవత్సరాలైంది. రేపు 6వ తారీఖు ఆదివారం ఏకాదశి. చాలా సంవత్సరంలో మొదటి పండుగ. ఆ పండుగని ఉదయం 5 గంటలకి దర్శనమిస్తూ తర్వాత చక్కటి ఆవు పాలతో తేనెతో తీర్థం తయారు చేసి పంచామృతాలు భక్తులకు తీర్థమిస్తూ ఆ తర్వాత మండపంలో దశావతారాలకి ఒకేసారి పూజలు జరపడం జరుగుతుంది. లక్ష లక్ష తులసి దళాలతో చాలా గ్రాండ్గా, చాలా ఉందాతనంగా, చాలా తిరుమల తిరుపతి దేవస్థానం లాగా చేయాలని కోరికతో మనం దాదాపు 1000 కేజీలు తులసి దళము, అలాగే మిగతా దళాలు కూడా తీసుకొచ్చి చేయాలని కోరిక ఉంది.
8 to 10 యొక్క పూజ జరుగుతుంది. ఆల్టర్నేట్గా టెంట్ కింద చక్కటి మన ఆడపడుచులు ఈ 2 సంవత్సరాల నుంచి 100 మంది నేర్చుకున్నారు. కోలాటము, చెక్క భజన, కృష్ణలీలలు, కూచిపూడి ఇలాంటి మనం ఇదివరకు బయట నుంచి మీ అందరికీ తెలుసు, ఏదో ఒకటి ఇయ్యాలి వాళ్ళకి పిలిపించుకొని. ఇప్పుడు అట్లా కాదు, దేవస్థానం తరఫునే 100 మంది చక్కటి అందమైన మన ముత్తైదులు ఆడపడుచులు దేవస్థానం తరఫునే తయారు చేశాము. వాళ్ళు కోలాటము ఇవన్నీ చేస్తారు. మళ్ళీ అట్లే ఈవినింగు 6 గంటల నుంచి 8 గంటలకి చెక్క భజన, కృష్ణ గోపికలు, అన్నమాచార్య కీర్తన రేత్రి 10:30 దాకా హైదరాబాద్ నుంచి వస్తున్నారు అన్నమాచార్యులు కీర్తనలు పాడేవాళ్ళు. వాళ్ళు 7 గంటల నుంచి 10 గంటలకు వస్తారు. ఈ తొలి ఏకాదశి కూడా ముక్కోటిలాగా చేయాలని మీ అందరి యొక్క విలేకరుల ఆప్యాయతోటి, భక్తుల సహకారాలతోటి, పెద్దవాళ్ళ సహకారాలతోటి, గ్రామ ప్రజల సహకారాలతోటి, పురోహితులు వాళ్ళ యొక్క పూజల సహకారంతో ఈ తొలి ఏకాదశిని ముక్కోటిగా చేయాలని కోరుకుంటూ, మీ అందరి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ, ఇది ప్రజలందరికీ తెలియపరచాలని పత్రికా విలేకరులకి స్పెషల్గా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. యావన్ మంది భక్త మహాశయులకు అందరికీ కూడా చిన్న పెద్ద అందరికీ విజ్ఞప్తి. మన అన్నపూర్ణ నగర్ గోరంట్ల గ్రామంలో వేంచేసినటువంటి పద్మావతి ఆండాళ్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో దక్షిణాయనంలో ప్రప్రథమంగా వచ్చేటువంటి తొలి పండుగ ఈ యొక్క తొలి ఏకాదశి అంటారు. శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఆ యొక్క ఏకాదశి రోజున అందరినీ కూడా భక్తులందరినీ కూడా ఆశీస్సులు అందిస్తూ ఉంటారు. కాబట్టి మన దేవాలయంలో కూడా ఉదయం 5 గంటలకల్లా కూడా స్వామివారికి విశేషమైనటువంటి పూల అలంకరణ, వజ్రకిరీట ధారణ, తదుపరి లక్ష తులసి పూజ విశేషంగా ఏకాదశి పర్వ సమయంలో జరుగుతూ ఉన్నది. భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని అందరూ ఎంతమంది వచ్చినా సరే ఇక్కడ సౌకర్యాలు ఏర్పాట్లు చక్కగా జరుగుతూ ఉన్నాయి. అందరికీ దర్శనాన్ని అందింపచేసేటటువంటి సంకల్పంతో మన దేవాలయ వ్యవస్థ అంతా కూడా చక్కగా ఒక క్రమ పద్ధతిగా క్రమశిక్షణగా మహిళలు అట్లాగే పిల్లలు పెద్దలు అందరూ కూడా దర్శించుకునేటువంటి విధంగా అందరికీ అవకాశం ఇచ్చేటువంటి విధంగా మరి తయారవుతూ ఉంది, ముస్తాబవుతూ ఉంది ఈ యొక్క దేవాలయం. కాబట్టి అందరికీ కూడా ఆశీస్సులు అందిస్తూ ఉన్నాం అర్చక సంఘం తరపున. మంగళం మహత్.